Welcome back to our channel. So last వీడియోలో మనం డిస్కస్ చేసిన విధంగా సో ఇది పైప్ లైన్. సో ఇటు సైడ్ చూస్తున్నాము, కాకర చెట్లు అనేది వేసుకున్నారు ఈ పక్క. సో అటు సైడ్ కూడా కాకర చెట్లు అనేది వేసుకున్నారు. సో మధ్యలో మనం చూస్తున్నాము ఈ వాటర్ మెలన్ చెట్స్, వాటర్ మెలన్స్ పుచ్చ చెట్లు అంటారు తెలుగులో. సో ఈ విధంగా సబ్సిడీ నుంచి వచ్చిన పైప్ లైన్ ద్వారా ఇతను కూడా, రైతు కూడా చాలా ఖర్చు పెట్టాడంట. ఇలా వేసుకోవడం వల్ల చాలా యూజెస్ అని చెప్తున్నారు. ఒక చెట్టుకి ఎంత మోతాదులో, ఎంత మాత్రం మోతాదులో వాటర్ వెళ్ళాలో ఆ మోతాదులో మాత్రమే వాటర్ అనేది వెళ్తుందని చెప్తున్నారు దీనివల్ల. సో తనకున్న 5 ఎకరాల్లో ఒక బోర్ అనేది వేసుకున్నారు. 1,80,000 దాకా అయ్యిందని చెప్తున్నారు. సో 200 ఫీట్స్ కిందకి వెళ్ళినాయని చెప్తున్నారు. 2.5 ఇంచెస్ మాత్రం దగ్గరగా వాటర్ అనేది వస్తుందని చెప్తున్నారు. సో ఇది మనం చూస్తున్నాం బోర్ అనేది. నిజంగా రైతుకి ఈ ఆలోచన రావడం నిజంగా మనం సంతోషించాల్సిన విషయం ఇది. సో అటు సైడ్ ఇటు సైడ్ కాకర చెట్లు వేసుకొని మధ్యలో అనేది పుచ్చ చెట్లు అనేది వేసుకున్నారు. వాటర్ మెలన్స్, ఇవి వాటర్ మెలన్స్.